Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, భారత్ ఎలక్ట్రానిక్స్లో న్యూ పర్మనెంట్ పొజిషన్స్ అయితే వచ్చే ప్రొబేషన్ ఆఫీసర్స్. సో ఇక్కడ వెబ్సైట్ ఇది, ఇందులో ఆల్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో నేను ఎక్స్ప్లెయిన్ చేసే జాబ్స్ డీటెయిల్ వచ్చేసి recruitment of probationer engineers, not recruitment for probationer engineer, electronics, mechanical, computer science, electrical in E2 grade. ఇది ఈ కంప్లీట్ డీటెయిల్, ఈ జాబ్స్ డీటెయిల్ నోటిఫికేషన్ ఎలా అప్లై చేసుకోవాలో ఆల్ డీటెయిల్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇది వెబ్సైట్. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ click to view detail advertisement అని ఉంది. ఇది అప్లికేషన్ ఫామ్ ఇది. సో ఇక్కడ వచ్చేటప్పటికి మీకు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు, తర్వాత SC ST certificate, annexure 3 format certificate, OBC certificates ఇచ్చారు, పీడబ్ల్యూ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు. ఇక్కడ అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఫస్ట్ అయితే మనం అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్ చూద్దాం. ఇది అడ్వర్టైజ్మెంట్. సో ఇక్కడ మనకి ఈ Government of India enterprises under the Minister of Defence, Bharat Electronics Limited అనేది, BEL అనేది మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఇది. సో ఇక్కడ వచ్చేటప్పుడు మనకి pay scale, emoluments and other financial benefits ఏముంటాయని ఇచ్చారు. నెంబర్ ఆఫ్ పోస్టులు 175 ఉన్నాయి ProbationaryEngineer ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్కి. అలాగే ProbationaryEngineer మెకానికల్కి 109 పోస్టులు ఉన్నాయి. అంటే మీకు భారీగానే నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే కంప్యూటర్ సైన్స్ సంబంధించి 42 పోస్టులు ఉన్నాయి. తర్వాత ఎలక్ట్రికల్కి 14 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేటప్పటికి మనకి బేసిక్ శాలరీ 40,000 నుంచి 1,40,000 వరకు వస్తుంది. సిటీసీ లెక్కేసుకుంటే అప్రాక్సిమేట్ 13 లక్షలు వస్తుంది ఇయర్లీ. ఏజ్ వచ్చేసి 25 సంవత్సరాలు ఫర్ జనరల్ క్యాండిడేట్కి ఇచ్చారు. అంటే జనరల్ వాళ్ళకి 25 ఉన్నాయంటే అది ఫైనల్ ఏజ్ అని అర్థం. మిగతా వాళ్ళకి అంటే ఎస్సీ ఎస్టీ అలా చేసుకుంటే మనం 3 ఇయర్స్ 5 ఇయర్స్ అనేది కామన్గా ఉంటుంది ఏజ్ లిమిట్. అందుకే ఇక్కడ ఇలాగ ఇచ్చారు. ఇక అలవెన్స్ అదర్ బెనిఫిట్స్ ఏమున్నాయంటే బేసిక్ పే ఉంటుంది, అలాగే డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుంది, కన్వీనియన్స్ అలవెన్సెస్ ఉంటే పెర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే ఉంటుంది, మెడికల్ రియంబర్స్మెంట్ ఉంటే. అలాగే ఈ ఏదైతే మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ ఉందో ఆ రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయి. మీకు చెప్పాలంటే ప్యూర్ సెంట్రల్ గవర్నమెంట్ పోస్ట్ ఇది. ఇక name of the post, grade వచ్చేసి ఇక్కడ మళ్ళీ డీటెయిల్గా ఇచ్చారు. అంటే సబ్జెక్ట్ ఏది ఉండాలి, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏది ఉండాలని ఇక్కడ ఇచ్చారు. ప్రొబేషనరీ ఇంజనీర్కి వచ్చేసి BE, BTech, BSc engineering graduate in electronics and communication, electronics, telecommunications ఇవన్నీ ఉండాలి మనకి. బిఈ బీటెక్ అయితే కంపల్సరీ ప్రతి పోస్ట్కి కూడా. సో ఇది టెక్నికల్ పోస్టులు కాబట్టి. అలాగే ఇక్కడ రిజర్వేషన్స్ ఇచ్చారు. అన్రిజర్వ్డ్కి 139 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 34 ఉన్నాయి, ఓబీసీకి 91 ఉన్నాయి, ఎస్సీకి 51 ఉన్నాయి, ఎస్టీకి 25 ఉన్నాయి. టోటల్గా 340 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఎలిజిబుల్ కండిషన్స్ అన్నీ కూడా, క్వాలిఫికేషన్స్ కూడా same. First class BE, BTech, BSc engineering graduate అయితే ఉండాలని చెప్పేసి ఇచ్చారు. నెక్స్ట్ ఏజ్ క్రైటీరియా 25 సంవత్సరాలు అయితే ఇచ్చారు. జనరల్గా ఎస్టీ, ఎస్టీ, ఓబీసీ ఇవన్నీ కూడా 3 ఇయర్స్, 5 ఇయర్స్ అనేది ఉంటుంది. For getting the benefits of reservation and OBC వాళ్ళకి ఏముంటుందని చెప్పి, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏముంటుంది, పీడబ్ల్యూ వాళ్ళకి ఏముంటుందని ఇచ్చారు. సో నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి 340 ఉన్నాయి. అలాగే అంటే ఇక్కడ డీటెయిల్గా ఇచ్చారు ఎవరికి ఎన్ని ఉన్నాయని చెప్పేసి. ఇంక మిగతావి వచ్చేసి మీకు ఇక్కడ టోటల్ ఎన్ని ఇచ్చారు, అక్కడ 340 ఇచ్చారు, ఇక్కడ వచ్చేటప్పటికి 340. సో టోటల్ పోస్ట్ వచ్చేసి మనకి 340 అయితే ఉన్నాయి. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అంటే the above opening are for any of the units, offices of BEL. బెల్లో ఎక్కడున్నా కూడా పోస్టులు ఇవ్వచ్చు. అంటే ఎగ్జాంపుల్ బెంగళూరు, కర్ణాటక, గజియాబాద్ యూపీ, పూణే మహారాష్ట్ర, హైదరాబాద్, ఇబ్రహీంపట్నం తెలంగాణ, చెన్నై తమిళనాడు, మచిలీపట్నం ఆంధ్రప్రదేశ్, పంచుకుల హర్యానా, కొద్వారా ఉత్తరాఖండ్, నావీ ముంబై మహారాష్ట్ర. ఈ ఎక్కడైనా ఇవ్వచ్చు అనేది ఇచ్చారు ఇక్కడ మనకి డీటెయిల్గా. Depending upon the requirements of the company, selected candidate shall be posted to any place in India or any selection department. So last date of application వచ్చి 14/11/2025 వరకు ఉంది. అప్లికేషన్ ఫీ ఇచ్చారు ఇక్కడ. General, EWS, OBC category are required to pay an application fee 1000 rupees plus GST. మొత్తం టోటల్ 1180 రూపాయలు పే చేయాలి. Candidates are required to enrol all information correctly in the online application form. So ఆన్లైన్లో జాగ్రత్తగా మనం ఫిల్ చేయాలి. మెథడ్ ఆఫ్ సెలక్షన్ ఎలా ఉంటుందంటే, candidates who meet the qualifying criteria and whose online application are be accepted will be provisional short listed for the computer based test, CBT test అయితే ఉంటుంది ఫైనల్గా. తర్వాత పర్సంటేజ్ ఇచ్చారు. 35% వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్కి రావాలి. 30% ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడికి రావాలి.
కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే ఉంటుంది. సిలబస్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక సిలబస్ అంటే మనం the syllabus for the computer based test will be primarily focus on the objective type questions derived from the core engineering subjects. ఇక్కడ సిలబస్ ఏముంటుందంటే ఈ సిలబస్ని బట్టి మీరు చదువుకోవచ్చు ఎగ్జామ్ కోసం. ఇక how to apply అంటే మనం candidate in their own interest are advised to apply, submit application properly, promptly and not to wait till the last date. Time for applying online. BEL shall not be responsible if candidate are not able to submit their application on account of the last minute rush. So అందుకే ముందే చేసేసుకోండి అని చెప్తున్నారు. లాస్ట్ మూమెంట్లో ఏమవుతుందంటే చాలామంది అప్లై చేయడం వల్ల ప్రాబ్లం అవ్వచ్చు. So please do not send hard copy. Hard copy అనేది పంపించవసరం లేదు, ఓన్లీ సాఫ్ట్ కాపీ ఆన్లైన్లో చేస్తే చాలు అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనకి షార్ట్ లిస్టింగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, general condition only Indian nationals apply చేసుకోవాలి. ఇది జనరల్గా ఉండే ఆల్ కండిషన్స్ ఇవి ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ ఇంపార్టెంట్ డేట్స్, ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకి 24/10 ఆల్రెడీ స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేటికి 14/11/2025 11:59 నిమిషాల వరకు ఉంది నైట్. ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఉన్నాయి. How to apply ఇవన్నీ కూడా జాగ్రత్తగా మనం చదువుకోవాలి. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇచ్చారు మనకి ఇక్కడ. ఆంధ్రప్రదేశ్లో అయితే రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో వచ్చేటప్పటికి. అలాగే తెలంగాణలో చూద్దాం. తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్ అయితే ఉన్నాయి సెంటర్స్, ఎగ్జామ్ సెంటర్స్ వచ్చేసి. సో ఇది జనరల్గా ఉండే ఆల్ డీటెయిల్స్. దీన్ని ఇక ఎలా అప్లై చేయాలంటే ఇక్కడ క్లిక్ చేయాలని మనం అప్లై చేస్తే మనకి ఇక్కడ మనం ఎలా అప్లై చేయాలంటే click here to application form అని దీని మీద క్లిక్ చేస్తే మనకు అదర్ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ రిజిస్టర్, లాగిన్ రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇక్కడ కూడా ఇచ్చారు, అడ్వర్టైజ్మెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాని డీటెయిల్స్, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి చేసుకోవాలంటే ఇక్కడ ఇచ్చారు. అలాగే స్టార్టింగ్ డేట్ ఇచ్చారు, లాస్ట్ డేట్ కూడా ఇచ్చారు. అలాగే హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చారు. సో మీకు ఏదైనా హెల్ప్ డెస్క్ ఏదైనా ఉంటే feel free to contact through help desk అని ఇచ్చారు. దీని ద్వారా కూడా మీరు ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగచ్చు, నెంబర్ ఇచ్చారు కాబట్టి. సో ఇక్కడ ఫస్ట్ అయితే మనం చేయాల్సింది రిజిస్టర్ చేసుకోవాలి. సో దాని మీద క్లిక్ చేయగానే మనకి ఇలా విండో ఓపెన్ అవుతుంది. సో ఇది ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ కైండ్లీ యూజ్ ఎడ్జ్ క్రోమ్ ఇవన్నీ జనరల్గా ఇస్తారు. సో ఇక్కడ మీరు వచ్చేవాడికి ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అంటే ఏదో ఒక పోస్ట్ మీరు ఏదైతే చేస్తున్నారో అది పోస్ట్ కోడ్ ఇచ్చాడు డైరెక్ట్. ఇక్కడ క్యాండిడేట్ నేము, తర్వాత mobile number, confirmation alternate mobile number ఇవ్వాలి, email address, confirmation email address, generate OTP వస్తుంది. ఇక్కడ ఇవన్నీ ఇచ్చిన తర్వాత జనరేట్ OTP వస్తుంది. తర్వాత అగ్రి అని ఇచ్చేసి క్యాప్చా ఇచ్చేసి మీరు రీవెరిఫై చేసుకుంటారు. ఇక్కడ ఆల్రెడీ వెరిఫై అవుతుంది, మళ్ళీ ఇక్కడ రీవెరిఫై అవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు చేయాల్సింది లాగిన్ చేయాలి. సో లాగిన్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక యూజర్ ఐడి ఇస్తారు.
పాస్వర్డ్ ఇస్తారు, క్యాప్చా ఇస్తారు, లాగిన్ చేస్తారు. కంటిన్యూ అప్లికేషన్ అనేది వస్తుంది. అప్లికేషను అలాగే ఆన్లైన్ పేమెంట్ ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ ఎలా అప్లోడ్ చేయాలి అన్నీ వచ్చేస్తాయి. సో ఇక్కడి నుంచి మీరు అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవడం. ఎవరైతే బీఈ, బీటెక్, బీఎస్సీ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఎవరైతే ఉన్నారో, సో మీ క్వాలిఫికేషన్ సూటబుల్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి, ఆలస్యం చేయకుండా. పర్మనెంట్ పోస్టులు ఇవి. ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.